శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణలు సెప్టెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, భాషణలు ఐదు వందల పద్దెనిమిదోది.
హ్మ్.
వి గుప్తా ఒక తెలుగు పండితుడు. వి గుప్తా అనే ఆయన ఒక తెలుగు పండితుడు ఆశ్రమానికి వచ్చాడు. మాటల్లో భగవాన్ అన్నారు, అహం కృతి వేరు, అహము వేరు. అహము కేవలము సత్, ఆ రెండోది అహంకృతి ఉంది చూడు, అది అహంకారం.
హ్మ్. హ్మ్.
సత్ను సత్తు తెలియడానికి ముందు అహంకృతిని దాటాలి. సద్వస్తువు తెలియాలి అంటే అహంకారాన్ని దాటాలి.
హ్మ్.
పరమాత్మ అవ్యక్తుడు, వ్యక్తము కాబోతున్నాడు అన్న ప్రథమ సూచన అహం స్ఫురణ.
హ్మ్.
పరమాత్ముడు అవ్యక్తుడు. పరమాత్మ ఆ సత్
హ్మ్. అవ్యక్తం.
అవ్యక్తమైనది.
హ్మ్.
అవ్యక్తమైనటువంటి ఆ సత్ వ్యక్తము కాబోతున్నది అనడానికి ప్రథమ సూచన అహం స్ఫురణ.
హ్మ్.
నేనున్నాను అన్న ఒక ప్రకాశం. దాన్ని మహత్ అని కూడా అంటారమ్మా.
హ్మ్.
బృహదారణ్యక ఉపనిషత్తులో ఉంది, అహం నామ అభవత్, అహం పేరు గల వాడైనాడు. ఆ సద్వస్తువ యొక్క మొదటి పేరు అహం.
హ్మ్.
అవ్యక్తమైన ఆ పరమాత్మ అయిన సత్ సత్ వ్యక్తమైతే అహం
హ్మ్.
ఉంటుంది అన్నాడు అన్నారు భగవాను. అహం వేరు, అహం అహం కృతి వేరు. కాబట్టి అహము అన్నది పరమాత్మ, అహం కృతి అన్నది భావనా రూపకమైన జీవాత్మ.
హ్మ్.
ఈ అహంకృతిని దాటితేనే అహం అన్న సత్తును పొందగలుగుతాం.
హ్మ్.
అహంకృతిని దాటకపోతే తత్స్వరూపమైన పరమాత్మని పొందలేం. అవ్యక్తమైన పరమాత్మ వ్యక్తమవుతున్నాడు అని అనుకోవడానికి ముందు అహం స్ఫురణ కలుగుతుంది. ఒక ప్రకాశం, నేనున్నాను అన్న ఒక స్ఫురణ కలుగుతుంది.
హ్మ్.
అందుకే బృహదారణ్యకోపనిషత్తులో అహన్నామ అభవత్ అని అహం పేరు గలవాడు అయ్యాడట. సత్స్వరూపమే తానే నేను అన్న పేరు గలవాడు అయ్యాడు అన్నారు భగవాన్.
హ్మ్. హ్మ్.
గారితో చెప్పారనమాట భగవాన్ అలా అని. అప్పుడు ఆ భక్తుడు, అనుగ్రహము ఎలా పనిచేస్తుంది?
హ్మ్.
గురుని మనస్సు శిష్యుని మనస్సుని ప్రభావితం చేస్తుందా?
హ్మ్.
అది మరొక విధంగానా అని అడిగాడు ఆయన. అనుగ్రహం ఎలా పనిచేస్తుంది? గురువు యొక్క మనసు శిష్యుడి మనసుని ప్రభావితం చేస్తుందా అని అడిగాడు.
హ్మ్.
ఇప్పుడు మహర్షి అన్నారు, అనుగ్రహ అనుగ్రహాల్లోకెల్లా మౌన అనుగ్రహమే ఉత్తమమైనది, అదే అత్యుత్తమమైన ఉపదేశం కూడాను.
హ్మ్.
అన్ని అనుగ్రహాల్లో కల గొప్పది ఏమిటంటే మౌన అనుగ్రహం, అదే అత్యుత్తమమైన ఉపదేశం కూడాను అన్నారు భగవాన్. అంటే ఆ భక్తుడు అంటున్నాడు, మౌనము అతి గట్టిగా చేసే ప్రార్థన అని స్వామి వివేకానందులు కూడా అన్నారు. దీన్నేనా మౌనం అంటే అతి గట్టిగా చేసే ప్రార్థన అని వివేకానందులు కూడా అన్నారు
హ్మ్.
అన్నాడు ఆయన. అప్పుడు మహర్షి అన్నారు, అవును, అది సాధకుని విషయంలో.
హ్మ్.
గురుని మౌనము అతి గట్టిగా చేసే ఉపదేశం.
హ్మ్.
మౌనము సాధకుని విషయంలో అతి గట్టిగా చేసే ప్రార్థన అయితే, మరి గురువు యొక్క మౌనము అతి గట్టిగా చేసే ఉపదేశము.
హ్మ్.
అది ఉత్తమమైన అనుగ్రహం. అతి ఉత్తమమైన అనుగ్రహము మౌనమే.
హ్మ్.
స్పర్శాది చక్షురాది ఇతర దీక్షలన్నీ మౌనం నుంచి వచ్చినవే కదా.
హ్మ్.
ఆ మౌనం నుంచే శబ్దస్పర్శ రూపరసగంధాలు ఆ మౌనం నుంచే వచ్చి ఉన్నాయి కదా.
అవునమ్మా.
ఆ మౌనాన్ని ఆశ్రయించుకునే కదా ఉన్నాయి ఇవన్నీను.
హ్మ్.
వీటి మౌనాన్ని ఆశ్రయించుకుని ఉన్నటువంటి శబ్దస్పర్శ రూపాదుల వల్ల కలిగే ఉపదేశం కంటే స్వయంగా మౌనమే నిజమైన ఉపదేశం.
హ్మ్.
కాబట్టి అవి అప్రధానాలే.
హ్మ్.
మౌనమే ప్రధానమైన రూపం. గురువు మౌనంగా ఉంటే శిష్యుడు మనసు తనంతట తానే నిర్మలమైపోతూ ఉంటుంది. గురువు అలా మౌనంగా ఉంటే చాలు, శిష్యుడి మనసు దానికదే దానికదే శుద్ధి పడిపోతూ ఉంటుంది.
హ్మ్.
మానవుడు ప్రాపంచిక బాధలు వచ్చినప్పుడు గురువుని గాని దైవాన్ని గాని ప్రార్థించడం మంచిదేనా? నిజంగా అందరూ కూడా లోకంలో ప్రాపంచిక బాధలు వచ్చినప్పుడు గురువునో దైవాన్నో ప్రార్థిస్తారు కదా, మరి అది మంచిదేనా అని అడిగాడు.
హ్మ్.
అప్పుడు మహర్షుల వారు అన్నారు, నిస్సందేహంగాను నీకు భౌతికమైన ప్రాపంచికమైన బాధలు వచ్చినప్పుడు గురువును గాని మరి భగవంతుణ్ణి గాని ప్రార్థించడం చాలా మంచిదే, దానివల్ల నీకు శాంతి దొరుకుతుంది అన్నారు భగవాన్. ఆ రోజు ఐదు వందల పద్దెనిమిదో ఒక భాషణ అయ్యింది.